ఆది దంపతులకు మానసపుత్రుడు, ఓంకార స్వరూపుడు, విఘ్నాలను శమింపజేసే విఘ్నేశ్వరుడు, సర్వకార్యాలను సిద్ధింపజేసే సర్వదేవతా లక్షణ సమన్వితుడు, స్వల్పకాలంలో ముక్తినిచ్చే మోక్షప్రదాత మన గణపయ్య. ఏ శుభకార్యం ప్రారంభించినా ముందుగా గణపతి పూజ తప్పనిసరి. తలచిన కార్యం నిర్విఘ్నంగా సాగాలంటే ఆ విఘ్ననాయకుని అనుగ్రహం తప్పనిసరిగా కావాలి. సర్వ శుభకార్యాల ఆరంభంలో ఈ జగత్తులో తొలి పూజలందుకునే స్వామి శ్రీ గణేశ్వరుడే. అందుకే ఆయన్ని వేదం జ్యేష్ఠరాజం బ్రహ్మణం ని స్తుతించింది. జప హోమాది క్రియలలో గణపతి పూజే ప్రథమ కర్తవ్యం. నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా అనే ప్రార్థన అందుకే. పసుపు గణపతి పార్వతీమాత చేతిలో పసుపు ముద్దగా అవతరించి పసుపు గణపతిగా మన పూజలు అందుకున్న ఈ స్వామి విఘ్న నివారకుడు మాత్రమే కాదు, విద్యా ప్రదాత కూడా. అందుకే పార్వతీ తనయ గణాధిప కోరిన విద్యలకెల్లా విజయాన్ని ప్రసాదించు అని మనం గణపతిని ప్రార్థిస్తాం. పండుగ ఆహ్లాదం. మన హిందూ సాంప్రదాయంలో ప్రతిరోజు పండుగే. పండుగ వస్తుందంటే పిల్లలకి ఎంత సంబరం. గణపతి అనే పేరు విన్నా పలికినా తెలియని ఆనందం మనసును ఆవహిస్తుంది. గణపతి తన భక్తుల విన్నపం వింటాడు. వారు తలచిన కార్యక్రమం ఎటువంటి ఆటంకం లేకుండా పూర్తయ్యేలా చేస్తాడని విశ్వాసం. ఈ విశ్వాసమే ఆయన ఆరాధనలో అనంతమైన భావాలను నింపుతుంది. భాద్రపద మాసం అనగానే అందరికీ గుర్తొచ్చేది వినాయక చవితి పండుగ దినం. ఆ రోజు ఆదిదేవుడైన వినాయక ఆవిర్భావం జరిగిన పవిత్రమైన రోజు. ఈ రోజున గణపతి పూజ ప్రత్యేక ఫలితాన్ని ఇస్తుంది. ఎన్నో కష్టాలు అవరోధాలున్నా వాటన్నింటినీ తొలగించే తొలి దైవం వినాయకుడే అని భక్తుల ప్రగాఢ విశ్వాసం. వినాయక చవితి పర్వదినాన సకల విఘ్నాలకు అధిపతి అయిన విఘ్నేశ్వరుని భక్తితో కొలిస్తే ఆయన విఘ్నాలన్నింటినీ తొలగించి కోరిన వరాలు అనుగ్రహిస్తాడు.
సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గజ గజాధిపః ధూమకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననః ద్వాదశైతాని నామాని యః పఠేత్ యాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. విద్యారంభ వివాహ సందర్భాల్లో, నగరము లేదా నూతన గృహప్రవేశ సమయాల్లో, యాత్రలకు వెళ్ళేటప్పుడు, యుద్ధంలో లేదా ఆపద సమయంలో గణపతి ద్వాదశ నామాలు అనుసరించే వారికి ఏ విధమైన విఘ్న బాధ ఉండదు. స్వామివారి పన్నెండు నామాలు సుముఖ, ఏకదంత, కపిల, గజకర్ణక, లంబోదర, వికట, విఘ్నవినాశక, వినాయక, ధూమ్రకేతు, గణాధ్యక్ష, బాలచంద్ర, గజానన. ఈ పన్నెండు నామాలు చదివి స్వామికి ఇష్టమైన అటుకులు, బెల్లము నైవేద్యం పెట్టి ఆయన అనుగ్రహాన్ని పొందవచ్చు. ఓం గం గణపతయే నమః. వినాయకుడు విఘ్నరాజు, ఆది పరాశక్తి అంశము. అంగారకుడు వినాయకునికి పరమభక్తుడు. అంగారకుడు నవగ్రహాల్లో సైన్యాధిపతి. ఆ అంగారకుని అనుగ్రహం వల్ల వాహనానికి అపాయం ఉండదు కాబట్టి వినాయకుని గుడి వద్ద వాహన పూజ విశేషము. అర్జునుడు రథసారథి కృష్ణుడు, రథ సంరక్షకుడు ఆంజనేయుడు కాబట్టి ఆంజనేయ స్వామి గుడి వద్ద కూడా వాహన పూజ విశేషము.